అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేను ఇటు మా ఇటు సైడ్ తోటలకి ఈరోజు వచ్చిన, వారం రోజుల నుంచి రాలేదు ఇక్కడికి జామ చెట్టు కిందకి. సో జామకాయలు అయితే కొన్ని తయారైనవి ఉన్నాయి బాగానే. ఇటువంటి పరువులోనే మనం జామకాయలు తినాలి, మంచి టేస్ట్ ఉంటాయి, కచ్చకచ్చలాడతాయి. ఎందుకని ఎక్కువ పలికినా ముగ్గిన పురుగులు తాగుతాయి, వర్షాకాలం ఉత్తనే ఖరాబ్ అవుతాయి. సో Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. రోజు జామకాయలు తినాలి, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, విటమిన్స్ ఉంటాయి దీంట్లో, అరుగుదలకు కూడా మంచి బాగుంటుంది. న్యాచురల్ జామకాయలు అన్నమాట ఇవి, మీద న్యాచురల్ జామకాయలు చూసారా? మీరు కూడా ఇట్లా మీ తోటలో కానీ మీ ఇళ్ళకాడ కానీ జామ చెట్లు అంటే పెంచుర్రి. చక్కగా మనం బయట కొనుక్కొని తినే పని లేకుండా ఉంటుంది, మంచిగా ఉంటాయి. న్యాచురల్ ఫ్రూట్స్ అన్నమాట ఇవి. ఈ టైంలోనే మనం కోసుకు తినాలి, మంచి బాగుంటాయి. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.